అయినప్పటికీ మా కుంతుర్ల మారమూల గ్రామంలో ఇప్పటికింకా పూర్తి స్థాయిలో రహదారు లేవు మరి అదేవిధంగా మండల నూతన మండలాలు ఏర్పాటు చేసే మరి తరుణంలో మాకు కుంతుర్ల పంచాయతీలు మరి అలాగే మరి కోడపల్లి కిమ్ముడుపల్లి నెక్స్ట్ గూడ మరి మఠం పంచాయతీ డోకులూరు ఇలా కలుపుకొని సుమారు ఒక పద్నాలుగు పంచాయతీలు మాకు అంటే ప్రజలు రాకపోకలకి మరి వాళ్ళ సౌల సౌలభ్యాలకి మరి అదేవిధంగా ఒక మండలం మండలం అంటే అల్లూరి సీతారామ జిల్లాకు కొంచెం దగ్గరలో ఉందని చెప్పేసి మేమందరూ కూడా గుత్తూరు మండలంగా మేము కావాలని చెప్పేసి ఈరోజు గుత్తులుగుట్టు మండల సాధన కమిటీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అదే తరుణంలో ఈరోజు గుంతల పంచాయతీలోని సుమారుగా ఒక ఇరవై మూడు గ్రామాల ప్రజలు ఈరోజు మేము నిరసన ర్యాలీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము మాకు గుర్తులు పుట్టిన మండలం కావాలని చెప్పేసి ఎందుకంటే మరి మరి ఆ పెదపైలకు ఈరోజు మాకు సుమారుగా ఒక అరవై కిలోమీటర్లు మారుమూల లూప్ లైన్లో ఉండడం వల్ల మన మండల అధికారులు కానీ ఈరోజు ఇక్కడ పర్యవేక్షించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు మరి అదే అదేవిధంగా ఏ ప్రజాప్రతినిధులు కూడా ఏ మండల ఎంపీడీఓ గారు కానీ ఎవరు కూడా ఈరోజు మారుమూల గ్రామంలో వచ్చి పర్యటించేటువంటి సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకునేటువంటి పరిస్థితి లేదు అందుకబట్టే మాకు దగ్గరలో ఉన్నటువంటి మండలం కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా బాబు కుంటూర్ల పంచాయతీ మామిడి ఈరోజు గుత్తుల పుట్టు నూతన మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు కుంటూర్ల పంచాయతీ నుంచి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఎందుకు గుత్తుల పుట్టు మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఎందుకు డిమాండ్ చేస్తున్నాం అని సంటే ఈరోజు పద్నాలుగు పంచాయతీలకి అనుకూలమైన అనుకూలంగా ఈరోజు మండల కేంద్రానికి అన్ని రకాలుగా అన్ని పంచాయతీలకు అనుకూలంగా మండల కేంద్రం గుత్తుల పొట్టు ఉంది అలాగే ఈరోజు గుత్తులపొట్టులో గురువారం సంత కూడా జరుగుతుంది ఆ సంతకు అన్ని పంచాయతీలు రావడానికి అవకాశం ఉంటుంది ఈరోజు మా పూర్వంలో మా మా పెద్దలు పూర్వంలోని అధికారులు ప్రజాప్రతినిధులు ఈరోజు పెదబైలు మండలం అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు పెదబైలు మండలంకి వెళ్ళాలంటే సుమారు అరవై నూట డెబ్బై కిలోమీటర్లు పోవాలి ఈరోజు రాకపోకలకి ఈరోజు బస్సు సౌకర్యం లేదు అలాగే ఈరోజు బస్సు సౌకర్యం కావాలనుకుంటే సుమారు మా ఊరు నుంచి ఇరవై కిలోమీటర్లు వెళ్ళి బస్సు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది కానీ ఈరోజు అక్కడ ఏదైనా పని చూసుకొని రావాలంటే ఈరోజు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నాము కాబట్టి ఈ నూతన మండలంగా ఈరోజు గుత్తల పుట్టు మండలం కేంద్రంగా ఏర్పాటు చేసినట్లయితే ఈరోజు అన్ని రకాల అన్ని రకాల ప్రజలకి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆ రకంగా మండలం ఏర్పాటు చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది ఆ రకంగా మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం పంచాయతీ మా ప్రధాన డిమాండ్ ఏమంటే గుత్తులు పుట్టు మండల కేంద్రంగా మాకు ఏర్పాటు చేయాలని ప్రధాన డిమాండ్ కాబట్టి ఇక్కడ పద్నాలుగు పంచాయతీ ప్రజలకు చాలా నడక రూపంలో అయితేనేమి బస్సు సౌకర్యం అయితేనే చాలా ఇబ్బందిగా గురవుతున్నాం అలాగే ఆఫీసర్స్ కలవాలంటే పెద్ద పెళ్లి సుమారు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు మనకు వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి మేమందరూ కోరుకున్నది ఒకటే ఈ పద్నాలుగు పంచాయతీలందరూ మాకే గుత్తులు పుట్టునే మండలంగా బిందుగా చేస్తే ప్రతి పద్నాలుగు పంచాయతీ ప్రజలకందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి గుత్తులుపుట్ని మండలం కేంద్ర బిందువుగా మాకు ప్రకటించాలని మా ప్రధాన డిమాండ్ మేము చేస్తున్నాం